ఒకవైపు ఏమొచ్చేసి ఓవల్ ఆఫీస్లో జెలెన్స్కీ ట్రంప్ మీటింగ్ ఉంది ఈరోజు. ఈరోజు అంటే ఈరోజు ఇప్పుడు పగలవుద్ది వాళ్ళకి, అమెరికాకి అంటే పద్దెనిమిదవ తారీఖు పగలవుతుంది. కాబట్టి ఇప్పుడు త్వరలో మీటింగ్ ఉంది, మరొక మూడు నాలుగు గంటల్లో మీటింగ్ ఏర్పాటు చేస్తున్నారు. జెలెన్స్కీతో పాటు మరికొంతమంది ఐరోపా అధినేతలు కూడా వచ్చారు. ఐరోపా వాళ్ళందరూ కలిసి ఇప్పుడు మాట్లాడతారు. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు మోదీకి పుతిన్ ఫోన్ చేసి మొన్న అలస్కాలో జరిగినటువంటి భేటీలో జరిగిన విషయాలన్నీ గురించి కూడా చెప్పారు, రష్యా ఉక్రెయిన్ యుద్ధం గురించి. దాని గురించి మోదీ గారు ఇప్పుడు ట్వీట్ చేశారు ఎక్స్లో. పుతిన్ అన్ని విషయాలు కూడా పంచుకున్నాడు అలస్కాలో జరిగినటువంటి విషయాలన్నింటి గురించి. మొదటి నుంచి కూడా నేను అదే చెప్తున్నాను, ఉక్రెయిన్ రష్యా యుద్ధం శాంతియుత చర్చల ద్వారా మాత్రమే పరిష్కారం చేసుకోవాలి, భారత్ అదే విషయం మీద కట్టుబడి ఉందంటూ నరేంద్ర మోదీ గారు అయితే ఒక ట్వీట్ చేశారు. అదే విషయాన్ని పుతిన్ కూడా ధృవీకరించాడు. భారత్ మొదటి నుంచి శాంతియుతంగా ఈ యొక్క కాల్పుల విరమణ లేదా యుద్ధ విరమణ చేసుకోమని చెబుతూ ఉంది. అలాగే ఇది యుద్ధాల కాలం కాదని కూడా భారత్ తన యొక్క వైఖరితో కట్టుబడి ఉందంటూ పుతిన్ అయితే చెప్పడం జరిగింది. ఇటు మన పిఎంఓ ఈ విషయాన్ని ధృవీకరించింది, అలాగే అటు మాస్కో కూడా ఈ విషయాన్ని ధృవీకరిస్తూ ఒక ప్రకటన అయితే విడుదల చేశాయి. ఇప్పుడు ఈ యొక్క ఫోన్ కాల్కి చాలా ప్రాధాన్యత సంతరించుకుంది. ఒకవైపు ఏమొచ్చేసి చైనా విదేశాంగ మంత్రి వాంగ్ యీ ఇప్పటికే భారత్లో పర్యటించడానికి వచ్చేసాడు, రేపు ఎల్లుండి పర్యటిస్తారనుకుంటా. దాంతో పాటు ఇప్పుడు పుతిన్ గారు ఫోన్ చేయడం, ఇలాంటి పరిస్థితుల్లో అక్కడేమొచ్చేసి ఇక్కడ అమెరికా ఓవల్ ఆఫీస్లోనేమొచ్చేసి జెలెన్స్కీ, ఐరోపా నేతలు, ఇటు ట్రంప్ అందరూ కూడా మీటింగ్లో పాల్గొనే పరిస్థితులు. ఇలాంటి సమయంలో ఈ ఫోన్ కాల్స్కి, ఈ మీటింగ్లకి చాలా ప్రాధాన్యత ఉంది.